రోజు ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో print and media, electronic media పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలోని పట్టణ అధ్యక్షులు ఎంఏ ఎజాన్ మరియు మండల పార్టీ అధ్యక్షులు కొండరాజు వెంకటేశ్వర్లు మరియు మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, కుళ్ళ నరసింహులు మాట్లాడుతూ అనవసరంగా మన ఎమ్మెల్యే అభివృద్ధిపై ప్రదాత బీర్ల ఐలయ్యపై బురద జల్లే ప్రయత్నం చేయటం సిగ్గుచేటు. ఎప్పుడూ ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల బాగోగులు చూస్తూ నేనున్నాను అంటూ ముందు నడిచే మా నాయకునిపై విమర్శలు చేయటం విడ్డూరమని అన్నారు. కూళ్ల నరసింహులు అనే వ్యక్తి బహదూర్పేటలోని సర్వే నెంబర్ 88లో సెల్డీట్ కొండం పవన్ కుమార్ రెడ్డి దగ్గర కొన్నారు. అయితే 2018లో దానిని రౌడీ షీటర్ అయినటువంటి జంపాల దశరథ్ అనే వ్యక్తి గోశాల పేరుతో 2 ఆవులను అందులో కట్టేసి ఆక్రమించుకుని ప్రయత్నం చేశారు. ఏమన్నా అంటే నేను రౌడీ షీటర్ను, నిన్ను చంపుతాను అని బెదిరిస్తూ ఉన్నారు. ఆ స్థలంలోకి రావద్దని బెదిరిస్తున్నాడు, దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు. మరియు మళ్ళీ కూల నరసింహులు యొక్క కుటుంబం పైన కూడా అక్రమ కేసులు పెట్టిస్తున్నారు. మరియు తనే ధర్నాలు చేస్తూ కూడా కులాల మధ్య, గ్రామస్తుల మధ్య చిచ్చులు పెడుతూ జనాల్ని, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. మరియు ఎమ్మెల్యేని కూడా విమర్శిస్తూ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గొంగిడి సునీత మహేందర్ రెడ్డిని, ఆమె భర్త మహేందర్ రెడ్డిని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. ఎటువంటి ఆధారాలు లేకున్నప్పటికీ తప్పుదోవ పట్టిస్తున్నాడు. మరియు పార్టీలను తన సొంత ప్రయోజనాల కోసం వాడుకుంటున్నాడని కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశంలో అన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలని మనవి చేస్తూ ఇట్లాంటి రౌడీ షీటర్లను నమ్మవద్దని అన్నారు.
ఉన్నట్టున్నారు. ఒకటి మేము అనేది ఏంటంటే, బీర్ల ఐలయ్య గారు సంవత్సర కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి, ఆలేరు మండలానికి ఎన్నో రకమైన సేవలు చేసి గుర్తింపు తెచ్చుకుంటే మీ కళ్ళమంట ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ఏదైతే బాబుపేట గ్రామం ఉందో అక్కడ సర్వే నెంబర్ 88లో ఉన్న పంచాయతీని ఎమ్మెల్యే గారి మీద నెట్టడం మీకు తగదు. ఎందుకంటే అక్కడ 10 గుంటల భూమి ఎవరిపైన ఉంది, 8 గుంటల భూమి ఎవరిపైన ఉంది, ఎవరు కబ్జా పెట్టారు, ఎవరు పంచాలు చేశారు, ఎవరు స్టేషన్లకు పోయారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఎవరు రౌడీ షీటర్లు, ఎవరు రౌడీతనాలు చేసి అప్పుడు 10 ఏళ్ల కాలంలో ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టారు, కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. మా సంవత్సర కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన వేరే విధంగా కక్షపూరితమైన కేసులు పెట్టించామా మీరు పోలీస్ స్టేషన్ రాని తెలుసుకుందాం. మీరు 10 ఏళ్ల కాలంలో మా కార్యకర్తల మీద, మా మీద ఎన్నో కేసులు పెట్టి మా కార్యకర్తలను ఇబ్బంది పాలు చేసింది మీరు, మీ ప్రభుత్వం. అందుకే ప్రజలు మిమ్మల్ని 10 ఏళ్ల కాలం ఉండే ఎక్కువ అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఐలన్న గారికి 50,000 మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే కూడా మీకు బుద్ధి వస్తలేదు. ఎందుకంటే ఈరోజు నరసింహులు గారు అక్కడ వారికి దశరథ గారికి నరసింహులు గారికి ఉన్న పంచాయతీల విషయంలో ఎమ్మెల్యే గారు ఎందుకు వస్తారు? ఎవరికి న్యాయం జరగాలంటే కోర్టు ఉంది, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. వారు కూడా ఏం చెప్తున్నారు నరసింహులు గారు, మేము గత కొన్ని సంవత్సరాల క్రితమే నా పేరు మీద పట్టా ఉంది, కబ్జా నాకు ఇవ్వకుండా దశరథ గారు ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో కేసు పెట్టి అది చేస్తే మీరు కేసులు చూసుకోవాలి, కోర్టులో చూసుకోవాలి. కానీ మీరు రౌడీలాగా ప్రవర్తించి ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి మీరు రౌడీలాగా ప్రవర్తిస్తే మా ఎమ్మెల్యే గారి మీద ఏమైనా చెడు ఉద్దేశంతో మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే గారు వారి భర్త ఆలేరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ విగ్రహానికి, తల్లికి విగ్రహానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి తెలంగాణ తల్లి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎంత మంచిగుందని ప్రతి
ఇక్కడ స్థానిక ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారి మీద, ఇక్కడ ఉన్న కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇట్లా మాట్లాడితే మీకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు, ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు. ఇకపై కూడా ఇంకా ఎక్కువ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మీకు బుద్ధి చెప్పించుకోవాలనే ఉద్దేశంతో ఊరికొచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నట్టున్నారు. ఒకటే మేము అనేది ఏంటంటే, బీర్ల ఐలయ్య గారు సంవత్సర కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి, ఆలేరు మండలానికి ఎన్నో రకమైన సేవలు చేసి గుర్తింపు తెచ్చుకుంటే మీ కళ్ళ మాట ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ఏదైతే బాబుపేట గ్రామం ఉందో అక్కడ సర్వే నెంబర్ 88లో ఉన్న పంచాయతీని ఎమ్మెల్యే గారి మీద నెట్టడం మీకు తగదు. ఎందుకంటే అక్కడ 10 గుంటల భూమి ఎవరిపైన ఉంది, 8 గుంటల భూమి ఎవరిపైన ఉంది, ఎవరు కబ్జా పెట్టారు, ఎవరు పంచాలు చేశారు, ఎవరు స్టేషన్లకు పోయారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఎవరు రౌడీ షీటర్లు, ఎవరు రౌడీతనాలు చేసి అప్పుడు 10 ఏళ్ల కాలంలో ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టారు, కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. మా సంవత్సర కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన వేరే విధంగా కక్షపూరితమైన కేసులు పెట్టించామా మీరు పోలీస్ స్టేషన్ రాని తెలుసుకుందాం. మీరు 10 ఏళ్ల కాలంలో మా కార్యకర్తల మీద, మా మీద ఎన్నో కేసులు పెట్టి మా కార్యకర్తలను ఇబ్బంది పాలు చేసింది మీరు, మీ ప్రభుత్వం. అందుకే ప్రజలు మిమ్మల్ని 10 ఏళ్ల కాలం ఉండే ఎక్కువ అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఐలన్న గారికి 50,000 మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే కూడా మీకు బుద్ధి వస్తలేదు. ఎందుకంటే ఈరోజు నరసింహులు గారు అక్కడ వారికి దశరథ గారికి నరసింహులు గారికి ఉన్న పంచాయతీల విషయంలో ఎమ్మెల్యే గారు ఎందుకు వస్తారు? ఎవరికి న్యాయం జరగాలంటే కోర్టు ఉంది, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. వారు కూడా ఏం చెప్తున్నారు నరసింహులు గారు, మేము గత కొన్ని సంవత్సరాల క్రితమే నా పేరు మీద పట్టా ఉంది, కబ్జా నాకు ఇవ్వకుండా దశరథ గారు ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో కేసు పెట్టి అది చేస్తే మీరు కేసులు చూసుకోవాలి, కోర్టులో చూసుకోవాలి. కానీ మీరు రౌడీలాగా ప్రవర్తించి ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి మీరు రౌడీలాగా ప్రవర్తిస్తే మా ఎమ్మెల్యే గారి మీద ఏమైనా చెడు ఉద్దేశంతో మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే గారు వారి భర్త ఆలేరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ విగ్రహానికి, తల్లికి విగ్రహానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి తెలంగాణ తల్లి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎంత మంచిగుందని ప్రతి
ఇక్కడ స్థానిక ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారి మీద, ఇక్కడ ఉన్న కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఇట్లా మాట్లాడితే మీకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు, ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు. ఇకపై కూడా ఇంకా ఎక్కువ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మీకు బుద్ధి చెప్పించుకోవాలనే ఉద్దేశంతో ఊరికొచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నట్టున్నారు. ఒకటే మేము అనేది ఏంటంటే, బీర్ల ఐలయ్య గారు సంవత్సర కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి, ఆలేరు మండలానికి ఎన్నో రకమైన సేవలు చేసి గుర్తింపు తెచ్చుకుంటే మీ కళ్ళమంట ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ఏదైతే బాబుపేట గ్రామం ఉందో అక్కడ సర్వే నెంబర్ 88లో ఉన్న పంచాయతీని ఎమ్మెల్యే గారి మీద నెట్టడం మీకు తగదు. ఎందుకంటే అక్కడ 10 గుంటల భూమి ఎవరిపైన ఉంది, 8 గుంటల భూమి ఎవరిపైన ఉంది, ఎవరు కబ్జా పెట్టారు, ఎవరు పంచాలు చేశారు, ఎవరు స్టేషన్లకు పోయారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఎవరు రౌడీ షీటర్లు, ఎవరు రౌడీతనాలు చేసి అప్పుడు 10 ఏళ్ల కాలంలో ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టారు, కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. మా సంవత్సర కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన వేరే విధంగా కక్షపూరితమైన కేసులు పెట్టించామా? మీరు పోలీస్ స్టేషన్ రాని తెలుసుకుందాం. మీరు 10 ఏళ్ల కాలంలో మా కార్యకర్తల మీద, మా మీద ఎన్నో కేసులు పెట్టి మా కార్యకర్తలను ఇబ్బంది పాలు చేసింది మీరు, మీ ప్రభుత్వం. అందుకే ప్రజలు మిమ్మల్ని 10 ఏళ్ల కాలం ఉండే ఎక్కువ అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఐలన్న గారికి 50,000 మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడితే కూడా మీకు బుద్ధి వస్తలేదు. ఎందుకంటే ఈరోజు నరసింహులు గారు అక్కడ వారికి దశరథ గారికి నరసింహులు గారికి ఉన్న పంచాయతీల విషయంలో ఎమ్మెల్యే గారు ఎందుకు వస్తారు? ఎవరికి న్యాయం జరగాలంటే కోర్టు ఉంది, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. వారు కూడా ఏం చెప్తున్నారు నరసింహులు గారు, మేము గత కొన్ని సంవత్సరాల క్రితమే నా పేరు మీద పట్టా ఉంది, కబ్జా నాకు ఇవ్వకుండా దశరథ గారు ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో కేసు పెట్టి అది చేస్తే మీరు కేసులు చూసుకోవాలి, కోర్టులో చూసుకోవాలి. కానీ మీరు రౌడీలాగా ప్రవర్తించి ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉండి మీరు రౌడీలాగా ప్రవర్తిస్తే మా ఎమ్మెల్యే గారి మీద ఏమైనా చెడు ఉద్దేశంతో మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే గారు వారి భర్త ఆలేరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ విగ్రహానికి, తల్లికి విగ్రహానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి తెలంగాణ తల్లి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎంత మంచిగా ఉంది అనేది ప్రతి